హాయ్ అండి, ఈరోజైతే రెండు కేజీల టమాటా పచ్చడి అయితే పెడతాను. ఉడకబెట్టిన పచ్చడి నేనైతే రెండు కేజీల టమాటాలను అయితే తీసుకున్నా. తీసుకొని మంచిగా ఫ్రెష్గా కడిగి టవల్ వేసి తూడ్చి ఆరబెట్టిన. ఆరబెట్టి ఇగో ఇవే ఆరబెట్టిన మంచిగా వీటిని మంచిగా కట్ చేసుకోవాలి. టమాటాలను ఇట్లా ముక్కలుగా చేసుకోవాలి. ఇగో యాభై గ్రాముల చింతపండు ఇది వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మాకు పండిన టమాటాలు కాబట్టి పుల్లగా ఉంటాయి, అందుకొరకే చింతపండు కొంచెం తక్కువ వేస్తాను. మీకు వేరే టమాటాలు అయితే కొన్ని టమా మన వేరే హైబ్రిడ్ టమాటాలు అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది చింతపండు. ఇదైతే మాకు దేశవాళీ టమాటాలు కాబట్టి కొంచెం తక్కువనే వేస్తాను. నలభై నలభై గ్రాముల మెంతులు పోయాలి. ఇవి కొంచెం వేడెక్కినాక
అప్పు.
నలభై గ్రాముల జీలకర్ర పోయాలి. మంచిగా ఇట్లా వేయించుకోవాలి.
రారా ఇడికి రా ముందు దా. ఇట్లా
ఇగో వేగినాయి. వీటిని మంచిగా పొడి చేసుకోవాలి.
ఇవి పట్టుకురా ఇటు.
టమాటాలను పెట్టుకొని మంచిగా కొంచెం ఒక స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని ఉడకనియ్యాలి. జీలకర్ర మెంతులను ఇట్లా మంచిగా నూరుకోవాలి. నేనైతే రోల్లో నూరుతానా, మీకు నచ్చితే మీరు రో మిక్సీలో నూరుకోవచ్చు. ఇట్లా మెత్తగా పొడి నూరుకోవాలి.
ఆవాలు కూడా ఆ పొడి నూరుకోవాలి. ఇట్లా ఇట్లా ఆవాలను కూడా మంచిగా ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఎల్లిపాయలు కూడా మంచిగా పొట్టు తీసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
ఏమన్నా
ఇక మంచిగా ఇట్లా మెత్తగా నూరుకోవాలి ఎల్లిపాయలను. ఇట్లా నూరుకోవాలి
ఏ గణపయ్య.
మంచిగా. ఇట్లా కలబెట్టుకోవాలి, అడగంటద్దు. ఇట్లా మంచిగా మెత్తగా ఉడికేదాకా కలబెట్టుకోవాలి. ఇంకా ఇట్లా మెత్తగా మంచిగా ఇట్లా కలబెట్టుకుంటా ఇంకా ఇట్లా మెత్తగా కావాలి. ఇట్లా దీన్ని దించుకోవాలి. ఇక దించుకొని దీన్ని చల్లారేదాకా ఇట్లా ఉంచుకోవాలి. ఇట్లా టమాటాలు చల్లారే వరకు పోపు చేసుకుందాం. ముందుగా ఒక పావు కిలో అంతా నూనె పోసుకోవాలి పోపుకు. నూనె మంచిగా వేడెక్కేదాకా నూనె కాగింది. ముందుగాల ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఎండిన మిరపకాయ గింజలు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం అంతా జీలకర్ర వేసుకోవాలి.
కలిపెట్టాలి. పల్లీలు వేసుకోవాలి. మీకుంటే మీరు వేసుకోవాలి, లేకపోతే లేదు. మేమైతే వేసుకుంటాం పల్లీలు. పల్లీలు గోలేదాకా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కళ్యమాకు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోలేదాకా ఇట్లా పొయ్యి మీద ఉంచుకోవాలి. పోపు అయితే గోలింది, మంచిగా ఇట్లా గోలింది. దీన్ని దించుకోవాలి. దించుకొని దీన్ని కూడా చల్లారనియ్యాలి. మెత్తగా ఉడికితే ఇట్లా అవుతుంది. కాకపోతే మాత్రం ఇట్లా మెత్తగా కాకుంటే మిక్సీలనన్నా రోట్లనన్నా వేసుకొని మంచిగా మెత్తగా పట్టుకోర్రి. నేనైతే పట్టట్లేదు. దీనికి ఇది వంద గ్రాములు ఉంటుంది గిలాస. ఇది రెండు కేజీలు కాబట్టి రెండు గ్లాసులు పోస్తాను, అంటే రెండు వందల గ్రాములు. మీ కారం తక్కువ తింటారు అయితే కొంచెం తక్కువ పోసుకోర్రి. దీనికి ఒక గ్లాసు వంద గ్రాములు ఉప్పు పోస్తాను. జీలకర్ర మెంతుల పొడి, ఇది మన ఎల్లిగడ్డ ముద్ద, ఆవాల పొడి, వీటిని అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ పోపును ఇలా పోసుకోవాలి. పోసుకొని ఇక మంచిగా కలుపుకోవాలి.
టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు చేసుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే నిల్వ పదిహేను రోజులు నెల రోజుల దాకా నిల్వ అయితే ఉంటుంది. ఇక మేమైతే ఎప్పుడు పచ్చడి పెట్టినా లాస్ట్కు ఇట్లా అన్నం కలుపుకొని ఇట్లా తింటాం. బట్ట చేయబట్ట ఇక పప్పి ఇక ధర పప్పి అమ్ములు ఎట్లుందిరా పప్పి?
సూపర్ ఉంది పెద్దమ్మ.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు చేసుకోండి. బాయ్.